City Vision eight thirty A M సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Husnabad నియోజకవర్గంలో తొలిసారి జాబ్ మేళా నిర్వహించామని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar తెలిపారు. జాబ్ మేళాలో హుస్నాబాద్ నియోజకవర్గంలో సున్నా నుండి పీజీ వరకు చదివిన వారికి ఉద్యోగాలు పొందే విధంగా ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో తొలిసారి జాబ్ మేళా ఈరోజు ఇరవై నాలుగు జూన్ నాడు జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాల హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన జీరో టు అంటే చదువు రాని వాళ్ళు, ఏదైనా స్కిల్ ఎవరుంటే కూడా ప్లస్ పీజీ వరకు చదివిన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా ఈ అరవై కంపెనీల ద్వారా జాబ్ మేళా నిర్వహిస్తా ఉన్నాం. ఇది కాక విదేశాల్లో అనేక దేశాల్లో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా టామ్కామ్ నుంచి ఒక
టీజీపీఎస్ కార్యాలయం ముట్టడికి బీజేవైఎం యత్నించింది. బీజేవైఎం నేతలను అరెస్ట్ చేసే క్రమంలో పోలీసులకు బీజేవైఎం నేతల మధ్య తీవ్ర ఘర్షణ, తోపులాట చోటు చేసుకుంది.
అయితే గాయపడి నాంపల్లి కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీజేవైఎం నాయకులను పరామర్శించారు బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి. డాక్టర్లతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. బీజేవైఎం నాయకులపై పోలీసులు దాడిని మహేశ్వర్ రెడ్డి ఖండించారు.
ఈరోజు ఉద్యోగుల మీద వారు చూపించినటువంటి మరి పరాకాష్ఠకు చేరినటువంటి ఈ దౌర్జన్యం గతంలో మేము ఎప్పుడు చూడలేదు. ఈరోజు నిజంగా కూడా వారి కాలంలో కూడా ఈ ఈ రకంగా టీపీఎస్సీఓ ఆరు జేబీపీఎస్ జరగకుండా కూడా ఉంటే వీరికి ఉద్యోగాలు వచ్చిండేవా? ఈరోజు వీరికి ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి రేపు భావితరానికి రావాల్సిన ఉద్యోగాలు ఈరోజు రాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం అడ్డు అడ్డుకట్ట వేసుకొని ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకుంటే ఈరోజు మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి అడుగుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను, నిరుద్యోగ యువతని ఈ రకంగా వారు మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు వారు ఉద్యోగాల కోసం మరి అక్కడ దీక్ష చేస్తూ ఉంటే వీరికి ఈ శిక్షణ రహిత.
మహబూబ్నగర్ ఎంపీగా ఇటీవల గెలిచిన డీకే అరుణ తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. మహబూబ్నగర్ ఎంపీగా ఎన్నికైన తర్వాత తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు.
మహబూబ్ నగర్ ఎంపీగా డీకే అరుణ తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. పార్లమెంట్కు వెళ్లే ముందు పార్టీ సెంట్రల్ ఆఫీస్లో పార్టీ వ్యవస్థాపక నేతలు ఫోటోలు, విగ్రహాలకు నివాళులర్పించారు.
డికే అరుణ అనే నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలని శ్రద్ధాసక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశంలో కార్పొరేషన్లో చేపట్టవలసిన వివిధ రకాల అభివృద్ధి పనులకు యాభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయల పనులకు తీర్మానం చేశారు.
మేయర్గా ఎన్నికైన అనంతరం తొలి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అన్నారు.
ఈరోజు బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు యాభై ఒక్క కోట్ల పదకొండు లక్షల నిధు రూపాయల నిధులతోటి అభివృద్ధి పనులకు తీర్మానం చేయడం జరిగింది. అంటే ఇది ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఇది ఎక్కువ మొత్తంలో ఈ ఇంత బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇది మొదటిసారి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ కాబట్టి ఇది వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ తగు చర్యలు తీసుకోవాలని కూడా కమిషనర్ గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా హిమాయత్ సాగర్ వాటర్ని, హిమాయత్ సాగర్ నీళ్ళు, ఆ నీళ్ళని ఫిల్టర్స్ తీసి ఫిల్టర్స్ పెట్టి ప్రజలకు నీటిని సరఫరా చేయడానికి అతి త్వరలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని గురించి కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది. అదే కాకుండా వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇప్పుడు మా ప్రతి ఒక్కరిని can numbers తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రతి కార్పొరేటర్లని కూడా సహకరించి అందరికీ చెప్పి can numbers ప్రతి ఒక్కరు ఇంటింటికి can numbers తీసుకుంటే నీళ్ళు కూడా సప్లై అందరికీ కరెక్ట్గా వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
వికలాంగులకు చేయూతగా బ్యాటరీ వాహనాలను ఎస్ఆర్ఆర్ ఫర్చ్యూన్ ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత పరుపాటి శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. సనత్ నగర్లోని వారి కార్యాలయం వద్ద ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా రాయపర్తి మండలంకు చెందిన వికలాంగులకు బ్యాటరీ వాహనాలను ఎస్ఆర్ఆర్ అధినేత శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు.
ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరంతర సేవలు చేస్తుంటామని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలంకు చెందిన వికలాంగులకు కొందరు నడవలేని స్థితిలో ఇబ్బంది పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఇరవై మంది వికలాంగులకు బ్యాటరీ వాహనాలను పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు.
హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానీ, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా కానీ ప్రతి ఒక్కరికి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ సేవా కార్యక్ర కార్యక్రమాలకు చేసిన గుర్తింపుగా మనకు గవర్నర్తో కూడా తమిళసై సౌందరరాజన్తో మహాత్మా గాంధీ పురస్కార అవార్డు రావడం మా ఎస్ఆర్ఆర్ చాలా సంతోషం కలిగించే విషయం. తర్వాత ములుగులో జరిగిన వరదలో తొమ్మిది గ్రామాలకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మిత్రబృందం అందరూ కలిసి అక్కడ ఆ విలేజ్లను ఆదుకోవడం కూడా జరిగింది. అలాగే కోవిడ్ టైంలో కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అన్ని విలేజ్లలో మా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే మొన్న కూడా రాయపర్తి మండలం.
ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా అభినందనీయం అండి. ఎందుకంటే సమాజంలో మనం చాలా మందిని చూస్తుంటాం, డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉంటారు తప్ప సమాజం గురించి కానీ సమాజం పట్ సమాజానికి ఏదైనా చేద్దామన్న ఆలోచన కానీ ఎవరికి రాదు. శ్రీనివాస్ రెడ్డి గారి సేవా కార్యక్రమాలు నేను గత కొన్ని సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చూస్తున్నాను, వింటున్నాను. ఇప్పటి వరకు ఆయన ప్రజలకు చేసిన సేవ, అలాగే వికలాంగులకి వికలాంగుల్ని దృష్టిలో పెట్టుకుని ఇంతకుముందు కూడా ఆయన చాలా సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది. ఈ రోజు ఆయన నిన్న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఒక ఇరవై మందికి వాళ్ళ వికలాంగులకి సంబంధించిన బ్యాటరీ వెహికల్స్ అవి అందిస్తున్నారు. చాలా సంతోషించదగ్గ విషయం అండి. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారిని, అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని నూట యాభై డివిజన్ కుమ్మరిగూడలోని శ్రీ పండిత రాజ్యమఠం శ్రీ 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 రాజేశ్వరి అమ్మవారి అష్టాదశ వార్షికోత్సవ కార్యక్రమానికి కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ హాజరయ్యారు.
వేద పండితులు వేద వాయిద్యాలు మధ్య ఎమ్మెల్యే శ్రీ గణేష్కి ఆహ్వానం పలికి ఆశీర్వచనం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి సభ్యులు వీరలక్ష్మి, ఎస్ఎస్ కుమారి, ప్రభావతి కమిటీ సభ్యులు విజయలక్ష్మి, విజయలక్ష్మి, రాజేశ్వరి, అరుణ, అన్నపూర్ణ, రుక్మిణి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు శేఖర్, ముదిరాజ్, మహేష్ పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ మరి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిబట్ల చైర్మన్ మరి నిరంజన్ రెడ్డి.
వర్షాకాలంలో ఇండ్ల చుట్టుపక్కల ప్రాంతాలలో చెత్త చెదారాలు పేరుకుపోవడంతో విషజ్వరాలు ప్రజలే ప్రమాదం ఉండడంతో స్వచ్ఛత కార్యక్రమాన్ని నిర్వహించామని ఆదిపట్ల చైర్మన్ మరి నిరంజన్ రెడ్డి తెలిపారు. ప్రజల సౌకర్యార్థం ఆదిపట్ల మున్సిపాలిటీ పరిధిలోని పదిహేను వార్డులలో పదిహేను వార్డు కార్యాలయంలో ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేస్తామన్నారు.
ఈ సమస్యను పరిష్కరించి వన్ టు ఫిఫ్టీన్ వార్డ్స్లా నేనే ఒక మంచి గిఫ్ట్ ఇస్తా సార్, వాళ్ళకి బ్రహ్మాండమైన గిఫ్ట్ ఇస్తా ఎవరైతే ఎక్సలెంట్గా మనని చేపడతాం. మేము గత సర్వసభ్య సమావేశంలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేపట్టాలి, ఈ స్వచ్ఛత ప్రోగ్రామ్ చేపట్టాలి. అదేవిధంగా మేము గ్రామాలలో పర్యటించినప్పుడు, వార్డులలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుస్తాయి కాబట్టి శానిటేషన్ సమస్యలు అయితేనేమి, ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడ వాటర్ లాగింగ్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయేమో అవన్నీ ఐడెంటిఫై చేసి మాన్సూన్ ముందల ఎక్కడ కూడా ఇబ్బంది.
అనేక సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని సమస్యల కారణంగా వాటిని మేము వాటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. కానీ ఇప్పుడు స్వచ్ఛ ఆదిబట్ల కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకొని మన యొక్క ప్రజాప్రతినిధులు, ప్రజలు, సిబ్బంది సహకారంతో ప్రతి వార్డుని, ఆ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏందో గుర్తించి ప్రతి వార్డుకి ఒక వార్డు ఆఫీసర్ని నియమించడం జరిగింది. ప్రధానంగా వార్డుల్లో ఉండే సమస్యలు sanitation, water supply, street light, ఇవి రోడ్లు, డ్రైనేజ్ అనేవి మేము ప్లాన్ ప్రకారం ఇది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తక్షణమే మేము వాళ్ళకి చేయగలిగిన సర్వీసు ఈ మూడు, వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ప్రతి వార్డులో ప్రతిరోజు ఇది ఏదైతే మన యొక్క సిబ్బందితోని శానిటేషన్ విషయం కానీ ఏదైతే సమస్యలు ఉన్నాయో మా దృష్టికి వచ్చినా అవన్నీ క్లియర్ చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ప్రధాన
మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని కొల్తూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Syngenta M L C private limited company యాజమాన్యం విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సింజెంటా కంపెనీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
మొత్తం నాలుగు వందల మంది విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని, అనంతరం మిగతా తొమ్మిది గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని కంపెనీ యాజమాన్యం తెలిపింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో విద్యార్థులకు ఎలాంటి అవసరాలు ఉన్నా తీర్చేందుకు తాము సిద్ధంగా ఉంటామని కంపెనీ యాజమాన్యం విద్యార్థులకు భరోసా ఇచ్చారు. విద్యార్థుల శ్రద్ధతో చదువుకొని ఉన్నత స్థానానికి రావాలని Syngenta M L C private limited company doctor Narayana Bhat తెలిపారు.
మన పాఠశాలలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టి తర్వాత ఇతర పాఠశాలలు కూడా పంపేందుకు వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి వారికి ప్రత్యేకంగా మన పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతూ, మరి ఇలాంటి సహాయ సహకారాలు ఇక ముందు కూడా ఇంకా వీలైన ఏమైనా ఉంటే మా పాఠశాలకు అందించి మా పేద విద్యార్థులకి తప్పకుండా వారు కూడా మంచిగా చదువుకొని సమాజంలో.
అండ్ ముఖ్యంగా టీచర్స్ అండి, మీకు ఎంత thanks చెప్పినా అసలు ఆ, చాలా రుణపడి ఉంటాం మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా. ఎందుకంటే ఇంత చిన్న విలేజ్కి I know అంటే అది ఎంత కష్టమో నాకు తెలుసు. బట్ ఇంత ఇక్కడ ఇది ఏదో మారుమూల విలేజ్. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి సగం మందికి కూడా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానని తెలియదు. ఈవెన్ చెప్పినా కూడా నోరు తిరగదు పలానా పేరు ఉంది అని. సో మీరు ఎంతో దూరం నుంచి రోజు ట్రావెల్ చేసి వచ్చి పిల్లల కోసం ఇంత ఎఫర్ట్ పెట్టి చదివిస్తున్నారంటే it's a great thing. School మాకు నేర్పించిన మా టీచర్స్కి మేము ఎంతో రుణపడి ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా.
విత్తనం కరెక్ట్గా ఉంటేనే పంట దిగుబడి వస్తుంది. నాణ్యమైన విత్తనాలు తయారు చేస్తున్నందుకు వాళ్ళ యొక్క బృందానికి, వాళ్ళ యొక్క యాజమాన్యానికి ఇంకా నాణ్యమైన విత్తనాలు తయారు చేసి రైతులకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము.
సింజెంటా ఇండియా లిమిటెడ్ కంపెనీ తోటి ఈ కొల్తూరు గ్రామంలో విద్యార్థులకు బ్యాగులు ఇవ్వడం జరిగింది. సింజెంటా ఇండియా లిమిటెడ్ కొల్తూరు గ్రామంలో దాదాపు నాలుగు వందల మందికి పని ఇస్తుంది. ఈ విలేజ్న సిఎస్ఆర్ ప్రోగ్రామ్ కింద మనము ఎంతో కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఇదివరకు అరౌండ్ ట్వంటీ త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి మనము తెలంగాణలో ఈ రెండు వందల బెడ్ ఇచ్చినాము. అలానే మన తెలంగాణలో state of market village market ఇచ్చినాము. కోవిడ్ టైంలో around two thousand people once.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. అంతర్జాతీయ మాదకద్రవ్యాల దురలవాటు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా Telangana anti narcotic bureau D E P W D ఆధ్వర్యంలో శిల్పకళా వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క పాల్గొన్నారు. యాంటీ డ్రగ్ అవేర్నెస్పై అగ్రనటుడు పద్మవిభూషణ్ చిరంజీవి సందేశంతో కూడిన థియేట్రికల్ అడ్వర్టైజ్మెంట్ వీడియోను మంత్రులు ఆవిష్కరించారు. అనంతరం పోస్టర్ను తెలంగాణ పౌరులారా రండి అనే పాటను మంత్రులు ఆవిష్కరించారు. సకల జీవకోటిలో మానవ జన్మ ఉత్కృష్టమైందని, కానీ చెడు అలవాట్ల ద్వారా అర్ధాంతరంగా తను చాలిస్తున్నారని జూపల్లి ఆవేదన చెందారు. ఉగ్రవాదం తర్వాత ప్రపంచానికి మాదక ద్రవ్యాల వినియోగం అంతటి పెను సవాలుగా మారిందని తెలిపారు.
ముందుకెళ్ళి కాలం చేస్తాం. అంటే ఈ సందర్భంగా T G N A B, excise, police, railway, police శాఖలు అంటే బహుముఖ వ్యూహంతో వీటిని అరికట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే డ్రగ్స్, అక్రమ మద్యం, కల్తీకల్లు, గుడుంబ, దేశీదారు, గుట్కా, జర్దా లాంటి ఇతర మత్తు పదార్థాల విక్రయ నియంత్రణకు లక్ష్యంగా రూపొంది అమలు చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజున ఐదు వందల పదహైదు కేసులు నమోదు చేయడం జరిగింది. ఏడు వందల యాభై రెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల పదహారు కేజీల గంజాయి, అట్లాగే ఓపియం, అల్ఫాజోలం, డైజోఫామ్ ఇలా రకరకాల మత్తు పదార్థాలను ఇప్పటికే స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ ఇవి ఎన్ని చేసినా కూడా కంట్రోల్ కావాలంటే చట్టపరంగానే కాదు, మన ఆలోచన ధోరణి మారాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చదువు. ఎందుకంటే ఏ పని జరగ
అల్లాపూర్ డివిజన్లోని రాజీవ్ గాంధీ నగర్లో అంతర్గత డ్రైనేజీ పొంగిపొర్లుతున్న విషయం తెలుసుకున్న కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ విధంగా డ్రైనేజీ పొంగుతుంటే అవి ఇండ్లల్లోకి చేరి ప్రజలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని మండిపడ్డారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ పనులను పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు లింగాల ఐలయ్య, అదేవిధంగా వీరారెడ్డి, సయ్యద్ రియాజ్, రమేష్, ముత్యాల దుర్గం మరియు జీహెచ్ఎంసీ అధికారులు డిఈ ఆనంద్, ఏఈ రంజిత్, జలమండలి అధికారులు విలియం ప్రకాష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. M L A Kaleru Venkatesh Musarambagh high level bridge పనులపై అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఎనిమిది నెలల క్రితం అప్పటి IT శాఖ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు శంకుస్థాపన చేశారు. ట్రాఫిక్ డైవర్షన్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అధికారులతో చర్చించి పనులను త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో M L A Kaleru Venkatesh, corporator Vijay Kumar Goud, B R S నాయకులు, కార్యకర్తలు, అధికారులు, executive engineer, G H M C project Suresh, D E Renuka, A E Prashanth, స్థానిక ప్రజలు కూడా పాల్గొన్నారు.
నుండి స్టార్ట్ అవుతుంది మనకి. ఇక్కడ నుండి almost one and half meter sir. అంటే వన్ అండ్ హాఫ్ మీటర్ అంటే ఆల్మోస్ట్ ఇది వరకు వచ్చింది. కానీ సమానం వస్తుంది కదా, నా బ్రిడ్జికి సమానం వస్తుంది. ఏదైతే ఉందో ఎయిట్ పాయింట్ ఫైవ్ అనుకుంటున్నాను, సెవెన్ పాయింట్ ఫైవ్ ఆ విధంగా.
బండ్లగూడ జాగీర్లో అక్రమ నిర్మాణాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని వీటన్నింటిపై C D M A, principal secretary, town planning అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని బీజేఎంసీ ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ సాగర్ గౌడ్ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన జాగీర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
కిస్మత్పూర్ పోయే రోడ్లో విజ్ఞాన్ కాలేజ్ పక్కకి ఒకటి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని డైమెన్షన్, ప్లాట్ డైమెన్షన్ కూడా ఈ విధంగా ఉంది. దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చిరని చెప్పి నేను పదో తారీఖు రోజు ఆర్టీ యాక్ట్ కింద దాని పర్మిషన్స్ అన్నీ నాకు, దాని డాక్యుమెంట్స్ అన్నీ నాకు సబ్మిట్ చేయాలని చెప్పి ఆర్టీ యాక్ట్ కింద టెన్త్ రోజు పెడితే ఇప్పటిదాకా ఈ రోజు వరకు కూడా ఎటువంటి సమాధానం లేదు అధికారుల నుంచి. ఎందుకు మీరు ఇంత పర్టికులర్గా అడుగుతున్నారని ఉల్టా నన్నే క్వశ్చన్ చేస్తారు. దానికి పక్కన కాలేజ్ ఉంది, విజ్ఞాన్ కాలేజ్ అని, దాదాపు ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఉంటుండొచ్చు దాంట్లో. దాని కాలేజ్ చుట్టుముట్టు మొత్తం సెల్లార్ కొట్టేసి, కాలేజ్ చుట్టుముట్టు మొత్తం సెల్లార్ కొట్టేసి ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో అన్న విధంగా దాన్ని సెల్లార్ కొట్టి ఈరోజు ఎంత ప్రమాదకరంగా ఉంది. ఇది అగ్ని ప్రమాదం జరిగి ఇంత పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం జరిగితే దాన్ని పట్టించుకోవట్లేరు. ఇక్కడ ఈ కాలేజ్ పక్కకి స్టూడెంట్స్ ఏదైతే రోజు పొద్దున వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో ఆ బిల్డింగ్ పక్కకి ఈ ఇష్టం ఉన్నట్టు సెల్లార్ కొట్టేసి వదిలేసిరు వర్షాకాలం, దాన్ని పట్టించుకోవట్లేరు. అట్లనే ఇంకోటి హైదర్ హైదర్ షగోట్ నుంచి బైరగూడ గంధం కూడా పోయే తన్వి హైట్స్ అని అండ్ ఆడ కూడా ఒకటి G plus four five permission ఉంటే ఇప్పుడు ఎనిమిదో తొమ్మిదో స్లాబ్ నడుస్తుంది ఈరోజు. దాని మీద కంప్లైంట్ ఇస్తే అది కూడా పట్టించుకోవట్లేరు.
దాని.
నూట ఇరవై నాలుగు Alwyn colony division corporator Dodla Venkatesh Goud division పరిధిలో ఉన్న విద్యుత్ సమస్యలపై మేడ్చల్ జోన్ సీజీఎం కె సాయిబాబాతో కలిసి పరిశీలించారు. అదేవిధంగా కొన్ని చోట్ల రోడ్డు మధ్యలో ఉన్న విద్యుత్ స్తంభాలను పక్కకు జరపవలసిన అవసరం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు Kukatpally D E Chakravarthy, A D E Prasad, Bhagyanagar A E Shahbaz తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి డి శ్రీనివాస్ మరణం పట్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సంతాపం ప్రకటించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మాజీ మంత్రి హరీష్ రావు డిఎస్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. హైదరాబాద్ నగరంలో మ్యాన్ హోల్స్లో నిలిచిపోయిన చెత్తను రెండు రోజుల్లో పూర్తిగా తొలగించాల్సిందిగా G H M C enforcement, vigilance and disaster management commissioner అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ విజిలెన్స్ కమిషనర్గా నియమితులైన ఏవి రంగనాథ్ తొలిసారిగా క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వర్షాలు భారీ స్థాయిలో పడుతుండటంతో వర్షం నీరు రోడ్లపై నిలిచిపోకుండా ఉండేందుకు గాను విజిలెన్స్ కమిషనర్ ముందుగా నగరంలో నూట నలభైకి పైగా ఉన్న వాటర్ లాగింగ్ పాయింట్లపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా మాదాపూర్లోని వాటర్ లాగింగ్ పాయింట్లను అధికారులు కాంట్రాక్టర్లతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు.
City Vision eight thirty A M సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.